నమస్కారం, నా పేరు srilekha. నేను neelam society అధ్యక్షురాలిని. podalakur మండలం tatiparthi గ్రామానికి చెందిన ప్రసన్న అనే అమ్మాయిని రేప్ చేసి హత్య చేయడం జరిగింది. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు. ఆ ఆడపిల్లలు ఈరోజు అనాథలుగా అయ్యారు. మరియు ఆ తల్లికి కడుపు కోత మిగిలింది. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదని వారి కుటుంబ సభ్యులు మన నీలం సొసైటీని ఆశ్రయించడం వలన వారి కోసం మనం collector గారికి ఆడపిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ చదువు కోసం, ఆడపిల్లల సేఫ్టీ కోసం collector గారిని మనం అర్జీ ఇవ్వడం జరిగింది. ఆయన పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మేము చేస్తాము, ఆడపిల్లలకి అండగా ఉంటాము అని ఆయన స్పందించి మాకు హెల్ప్ చేస్తామని చెప్పారు. ఆయన collector గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలా ఇలా చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని, ఇటువంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదని, మరియు ఇంట్లోకి జొరబడి ఆడపిల్లని తీసుకెళ్లి కొట్టి చంపి అదే ఇంట్లో తిరిగి ఇవ్వడము, వేసేయడం వల్ల అటువంటి దుర్మార్గపు పని ఎస్సీ ఎస్టీ మీటింగులు పెట్టి వాళ్ళకి అవగాహన తెలిపించాలి. ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదని గట్టిగా గవర్నమెంట్ స్పందించి వాళ్ళకి హెల్ప్ చేయాలని మా neelam society తరఫున కోరుకుంటున్నాము.